ఐదు నెలల పాటు ఇంటి నుంచి బయటికి వెళ్ళి ఓ సుదీర్ఘమైన పాదయాత్ర చేసి పట్టభద్రులు, ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, వ్యవసాయదారులు, ఆర్టీసీ కార్మికులు, విద్య, వైద్యం అన్ని రకాల సంస్థలకు సంబంధించిన సమస్యలను తెలుసుకున్న తర్వాత వాళ్ళ సమస్యలే ఎజెండాగా, వాళ్ళ సమస్యల పరిష్కారమే ఎజెండాగా ఇవాళ భారత రాజ్యాంగం సాక్షిగా మేము నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అలాగే గౌరవ కలెక్టర్ గారిని కూడా ఓటు అభ్యర్థించడం జరిగింది. ఆయన కూడా మాకే ఓటేస్తున్న విషయం మాకు అర్థమవుతా ఉంది. అక్కడ చూస్తా ఉంటే విషయం ఏంటంటే, ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజలు ఇప్పటికే డిసైడ్ అయిపోయినారు. ఎవరికి ఓటేయాలి, ఎవరిని ఓడించాలనే విషయంలో ప్రజలందరికీ పట్టభద్రుల క్లారిటీ వచ్చింది. త్వరలోనే మీరు ఆ ఫలితాలు చూడబోతా ఉన్నారు. ఒకవైపు వందల కోట్ల ఆస్తులు కూడా పెట్టినటువంటి వ్యక్తి ఓవైపు ఉంటే, వందల కేసులైనా సరే భయపడకుండా ప్రజల కోసం పోరాటం చేస్తున్నటువంటి తీన్మార్ మల్లన్న మరోవైపు ఉన్నారు. కొంతమందికి కొంతమందికి ఎమ్మెల్సీ పదవి ఒక పదవి కావచ్చు, కానీ మాకు బాధ్యత, మాకు బాధ్యత. నిరుద్యోగులకు సంబంధించినటువంటి కష్టాలు, ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి కష్టాలు, పట్టభద్రుల ఆర్తనాదాల సాక్షిగా మేము వేసిన ఇవాళ నామినేషన్. ఒక్కటి మాత్రం పట్టభద్రులకు అందరికీ హామీ ఇస్తా ఉన్నా, ఒకే ఒక్క ఓటు ఇవ్వండి అన్న. ఇప్పటికే ఏ సంస్థ సర్వే చేసినా డెబ్బై రెండు శాతం ఓట్లతో తీన్మార్ మల్లన్న ఇవాళ బయటపడబోతా ఉన్నాడు. ప్రజలు గెలవబోతా ఉన్నారు. దాన్ని తొంభై శాతం దాకా చూసేటువంటి అవసరం ఉంది. ఈ ఈ రోజు విపక్షాలు ఎవరైతే పోటీ చేస్తా ఉన్నారో, పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు
డబ్బులు పంచుతున్నాడు,
మీ డబ్బులు పంచని ఏమన్నా పంచని, పల్లా రాజేశ్వర్ రెడ్డి డబ్బులు పంచినా తీసుకోర్రి. ఎందుకంటే ఆయన సంపాదించిన అక్రమ సంపాదన ఏడు వందల కోట్ల రూపాయలు మీ పేద ప్రజల సొమ్మే.
మన పైసలే అవి, మనీ.
అది మీ రక్త మాంసాలతోని కట్టినటువంటి బంగ్లాలే పల్లా రాజేశ్వర్ రెడ్డి గారి. ఓటుకు ఐదు వేలు ఇస్తా అంటున్నావట పల్లా రాజేశ్వర్ రెడ్డి, మినిమం పదివేలు అని ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. మినిమం పదివేలు ఇవ్వాలను మా పట్టభద్రులకు. అలాగే ఇప్పటికే అయిపోయింది, ఇప్పటికే టిఆర్ఎస్ పార్టీ దుకాణం బంద్ అయిపోయింది. ఇక మిగిలినటువంటి వ్యవహారం చూస్తే ఒక ఎక్స్పైరీ డేట్లకు వ్యాలిడిటీ డేట్కు మధ్య జరుగుతున్నటువంటి ఎన్నిక ఇది. ఈ ఎన్నిక ఒక యువ రక్తానికి, ఒక యువ గొంతుకకు, ఒక రిటైర్డ్ అయినటువంటి పాపం పెద్దవాళ్ళకు మధ్య జరుగుతున్నటువంటి ఎన్నిక. ఇప్పటికే చాలా మంది పెద్దలు వేసిరు, ఒకరు భుజం ఒకరు పట్టుకొని మెట్లెక్కి బల్మీటికి ఇవాళ చేయగలిగిరు.
అన్నా, సమాజానికి పనికొచ్చేటోళ్ళ మీరు.
సోదరులారా, ఎవరికైనా ఎవరికైనా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తీన్మార్ మల్లన్న చేస్తున్నటువంటి పోరాటం మీ కళ్ళ ముందుంది.
యువలకు యువకులకు కాదు, ముసలులకు, బడుగు బడుగు వాళ్ళకి అందరికీ మీరు సూపర్. చెప్తున్నా చెప్తున్నా మాట్లాడేది మొత్తం కట్ చేస్తా.
తీన్మార్ మల్లన్న కొట్లాట మీ కళ్ళ ముందుంది. ఎక్కడ కూడా అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కన్నెత్తి చూడడానికి భయపడ్డటువంటి సందర్భంలో మేము గలమెత్తినాం, గర్జించినాం. ఇలా తీన్మార్ మల్లన్న ప్రశ్నించే తత్వాన్ని ప్రజలకు నేర్పించినాం. ఇంతటితో అయిపోలేమా బాధ్యత. రేపు పొద్దున రాష్ట్రమంతటా తిరగబోతాం, రాష్ట్రమంతటా ప్రజలను చైతన్యం చేస్తాం. ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాలు కానీ, నిరుద్యోగులకు జరుగుతున్నటువంటి అన్యాయాలు కానీ, పట్టభద్రులకు జరుగుతున్నటువంటి అన్యాయాలు కానీ, ఈ ప్రభుత్వం చేస్తున్న మోసాలను కానీ ప్రతి గడపకు విప్పి చెప్తాం. ప్రతి గడప నుంచి ఒక తీన్మార్ మల్లన్నను తయారు చేస్తాం. ఇక అలాగే పల్లా రాజేశ్వర రెడ్డి గారు చెప్తా ఉన్నారు, ఏ అందరూ ఏప్రిల్ నెలలో ఫుల్సున్ చేస్తా ఉంటారు జనాన్ని. ఈయన ఫిబ్రవరిలోనే చేసుడు స్టార్ట్ చేసిండు, పద్నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి. నేను చెప్తున్నా ఒకటే మాట, పల్లా రాజేశ్వర రెడ్డి గారు, అయ్యా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మీరు చిన్న జీయర్ స్వామి మీద ఒట్టేసి చెప్పాలి బరాబర్ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నామని. లేదంటే ఈ ప్రజలకు ఓట్ ప్రజల తానికి వచ్చి ఓటు అడిగే హక్కు లేదు, నైతిక హక్కు లేదు మీకు. ఇక అలాగే చాలా మంది చెప్తా ఉన్నారు, ఈ ఎన్నికల్లో ప్రజలారా కేసీఆర్ తన రూపాన్ని మార్చుకొని ఎన్నికల్లోకి వస్తుండు. పల్లా రాజేశ్వర రెడ్డి గెలవడం తెలుసు, అక్కడ పోటీ చేసేటువంటి ఆమె పేరేందో కాదు కాదు హైదరాబాద్ లో టీవీ కుమార్తె గారు, ఆమె గెలవదని తెలుసు.
వాణిదేవి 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 దేవి రాణి రుద్రమాదేవి.
కానీ కానీ పల్లా రాజేశ్వర రెడ్డి గారిని ఎందుకు దించినవో తెలుసు, అక్కడ నీ అభ్యర్థి ఎవరో తెలుసు మాకు. మీరు ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి పెన్షన్లు తీసుకుంటున్నటువంటి అభ్యర్థులు రాత్రి ఏడున్నరకు ప్రగతి భవన్లో నీతోని కలుస్తుర్రా లేదా నువ్వు స్పష్టం చేయాలి. ఇవాళ నువ్వు కుమ్మక్కు రాజకీయాలు చేసుకుంటూ ఉత్తమ్ కుమార్ రెడ్డి ద్వారా మరొక డమ్మీ అభ్యర్థిని పెట్టించి ఇవాళ మా గిరిజన బిడ్డలను కూడా మోసం చేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నావు. ఏదేమైనా నీ కుట్రలు పసిగట్టిరు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. ఈ ప్రజలు కుట్రలు పసిగట్టిరు. నీ అభ్యర్థులు డమ్మీ అభ్యర్థులు అని తెలుసు, నీ అసలైన అభ్యర్థులు ఎవరో కూడా ప్రజలకి ఇలా తెలిసిపోయింది. ఇలా కాదని చెప్పేటువంటి సత్తా, దమ్ము, ధైర్యం ఈ బినామీ క్యాండిడేట్లకు ఉందా అని నేను అడుగుతా ఉన్నా. ఇలా ప్రజలకు పూర్తిగా అర్థమైంది. పదహారు వందల యాభై కిలోమీటర్ల పాదయాత్ర చేసిన తర్వాత ప్రతి గుండెను దాకినాం. ఇక ఎక్కడికి పోయినా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకటే దుర్మార్గం. తీన్మార్ మల్లన్నేనన్న వాల్ పెయింటింగ్ రాస్తే వెంటనే జరిపేయాలి సున్నం పెట్టి. తీన్మార్ మల్లన్న ఎక్కడైనా పోస్టర్ వేస్తే వెంటనే జరిపేయాలి. మేం చెప్తా ఉన్నాం, అయ్యా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, నువ్వు గోడల మీద రాతలు జరుపుతావేమో గాని తీన్మార్ మల్లన్న ప్రజల గుండెల మీద రాసుకుంటూ వచ్చిండు తీన్మార్ మల్లన్న అని. ఇది ఎట్టి పరిస్థితిలో చెరపలేవు. ఇది ప్రజల విశ్వాసానికి, ప్రజా ఘాతుకానికి జరుగుతున్నటువంటి యుద్ధం. మేము ఈ తెలంగాణ రాష్ట్రంలో చేస్తున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి కూడా విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నా, నీకు గనుక ఒక మంచి ప్రతిపక్షం ఉండాలి, మాకు చురకలు అంటించేటోడు ఒకడు ఉండాలి, మేము పంటే తన్నేటోడు ఒకడు ఉండాలనుకుంటే తీన్మార్ మల్లన్నకు మద్దతు ఇవ్వాల్సిందే KCR ను కోరుతా ఉన్నాం.
అన్నా, మీరు మాట్లాడండి అన్నా.
ఇక అలాగే ఇక ఇక అలాగే ఇక అలాగే అడ్వకేటు దంపతులకు సంబంధించినటువంటి హత్యలు ఏవైతే ఉన్నాయో, పట్ట పగటిలి నడి రోడ్డు మీద వందలాది మంది ప్రజలు చూస్తుండగా జరిగినటువంటి హత్య, ఇది వంద శాతం ప్రభుత్వ హత్య, ఇది KCR హత్య, ఇది కేటీ రామారావు చేయించినటువంటి హత్యగా మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ ఎవరైతే అడ్వకేట్స్ ఉన్నారో వాళ్లకు ప్రత్యేక చట్టాలున్నా అవి అమలు కావు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి అడ్వకేట్ కు ఈ రాష్ట్ర ప్రభుత్వం భరోసా ఇయ్యాలి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, నువ్వు ఇక్కడ హైకోర్టు మెట్ల కాడికి వచ్చి ముక్కు నేలకు రాయాలి. ఎస్, మా రాజ్యంలో మీకు అన్యాయం జరిగింది, మీ హత్యలు జరుగుతున్నాయని చెప్పాలి. నువ్వు న్యాయస్థానాలను గౌరవించవు. పైగా ఇంకేమన్నంటే తీన్మార్ మల్లన్న మీద ఓ పదిహేడు ఇరవై కేసులు వేసుడు, ఇది ఒక్కటి నేర్చినాం అంతే. ఆ ఈ కేసులు వేసుడు బంద్ చేసి పోలీస్ వ్యవస్థను దుర్వినియోగం చేయకు. ఈ వామన్ రావు దంపతులకు సంబంధించినటువంటి హత్య ఏదైతే ఉందో దాని మీద సిబిఐతో ఎంక్వైరీ చేయించాలి. ప్రత్యేకంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పాత్ర ఏందో తేల్చాలి. దీంట్లో నీ పాత్ర లేకుండా, నీ అండ లేకుండా ఏడంగా ధైర్యం వచ్చింది వాళ్ళకని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇలా త్రీన్ తీన్మార్ మల్లన్న మీద కూడా నాకు తెలుసు, నువ్వు స్కెచ్ గీస్తున్న సంగతి తెలుసు. నువ్వు స్కెచ్ గీసినా నువ్వు ఏమి చేసినా నాలుగు రోజులు మాత్రమే. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో నీ పార్టీని పాతాళ లోకంలో తొక్కి పెడతా, మళ్ళా పైకి రాకుండా కప్పి పెడతా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇక సోదరులారా, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక ఇది పవిత్రమైనటువంటి ఎన్నిక. ఎంతో మందిని భయభ్రాంతులకు గురి చేసి ఎంతో మందిని మభ్యపెట్టే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. కానీ ఇవాళ లక్షలాది మంది పట్టభద్రులు తీన్మార్ మల్లన్న గొంతు కోరుకుంటున్నారు, తీన్మార్ మల్లన్న ప్రశ్నించే విధానం కోరుకుంటున్నారు. కాబట్టి మీ ఉపాయాలేం పనిచేయయి, మీ ఏవే ఎత్తుగడలైతే ఏమీ పనిచేయి. ఇప్పటికే ప్రజలంతా డిసైడ్ అయిపోయారు. డెబ్బై రెండు శాతం ఓట్లతో తీన్మార్ మల్లన్న గెలవబోతుండు. మీరు రాసి పెట్టుకోండి. ఇది KCR చేయించుకున్నటువంటి సర్వే, ఇది KCR చేయించుకున్నటువంటి ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి రిపోర్టు. డెబ్బై రెండు శాతం ఓట్లతో తీన్మార్ మల్లన్న గెలవబోతున్నారు. Thank you so much.
Hi friends, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.